K C R ఓడిపోయిన సంబరాలు అందరం జరుపుకుంటున్నాం. అందులో భాగంగా ఇలా ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చినాం. ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చినాం, చాలా సంతోషంగా ఉంది. T S P S chairman Janardhan రెడ్డిని కూడా ఈ ప్రభుత్వం మరి చర్చలు జరిపి రాజీనామా చేయించింది, ఇదొక సంతోషం. నియంతను నియ నిరుద్యోగులు గద్దె దించారు, ఇదొక సంతోషం. ఈ సంతోషంలో మా సురేష్ అన్న డప్పు కొడతాడు. ఒక కొత్త టాలెంట్ సురేష్ యాదవ్ అని ఉన్నాడు, సుధాకర్ యాదవ్, సారీ సుధాకర్ యాదవ్. ఆయన వాడే పాటలు మీరు వింటే షాక్ అయిపోతారు, అత్యద్భుతంగా ఉన్నాయి. నడుచుకుంటూ పోదాం, సెంటర్లో పాడిస్తా, అందరికి షేర్ చేయండి. కొత్త టాలెంట్ను మనం ఎంకరేజ్ చేయాలి. kcr ఓడిపోయిన సంతోషంలో, నియంతను గద్దె దించిన సంతోషంలో ఫుల్ ఖుషి. ఇప్పుడు మామూలుగా ఉండదు పాట. కొట్టాలి, డప్పు కొట్టాలి, మీరు డాన్స్ చేయాలి, డాన్స్ చేయండి అన్న, డాన్స్ చేయాలా? హై హై చేయాలా? హై హై హై. ఇది kcr నువ్వు ఓడిపోవడం వల్ల ఇంతమంది సంతోషంగా ఉన్నాం. బాయ్ బాయ్ kcr, నీ టర్మ్ అయిపోయింది, నీ టర్మ్ అయిపోయింది kcr. Bye bye kcr. సాలు దొర, సాలు దొర అంటే సెలవు దొర అనాలి. సాలు దొర, నువ్వు అన్నావు కదా ఓడిపోతే నేను ఏం చేస్తా, రెస్ట్ తీసుకుంటా అన్నావు కదా, హాస్పిటల్లోనే రెస్ట్ తీసుకో. ఆ ఇంజక్షన్లు గుచ్చండి, టాబ్లెట్లు ఇవ్వండి, ఇంత ఇడ్లీ ఇవ్వండి, చట్నీ అంటించుకొని రెస్ట్ తీసుకో kcr. నువ్వు లేని రాజ్యంలో మేము సంతోషంగా ఉన్నాం. హై హై హై. అబ్బా, నువ్వు ఓడిపోతే మాకు పెద్ద పీడ విరగడైపోయిందయ్యా, పెద్ద బరువు దించుకున్నట్టు అయిపోయింది kcr. నువ్వు అట్లనే ఇక నువ్వు కోరుకున్న రెస్టే కదా, లైఫ్ లాంగ్ రెస్ట్ తీసుకో. నువ్వు ఇప్పుడు డెబ్బై ఉంటావు, నువ్వు ఇంకా ముప్పై ఏళ్ళు బతకాల kcr. మేమందరం సుఖ సంతోషాలతో ఉన్నది నువ్వు చూడాలి, సుఖ సంతోషాలతో ఉన్నది చూడాలి, జీవితాంతం రెస్ట్ తీసుకోవాలి. ఎంత అరగోస పెట్టినావయ్యా, మామూలు గోస కాదు ఇది. నిరుద్యోగుల విజయంగా భావిస్తూ నియంతను గద్దె దించిన నిరుద్యోగులు, నియంతపై తెలంగాణ నిరుద్యోగుల ఘన విజయం. kcr పై revanth reddy విజయం కాదు, kcr brs పై కాంగ్రెస్ విజయం కాదు, నియంతపై నిరుద్యోగుల విజయంగా ఆర్ట్స్ కాలేజ్ సాక్షిగా ప్రకటిస్తున్నాం. తెలంగాణ తెచ్చిందే నిరుద్యోగులు యువత.
ఉద్యోగులు. kcrను గద్దె దించింది కూడా నిరుద్యోగులు, విద్యార్థులు, ఉద్యోగులు, విద్యావంతులు అందరూ కలిసి kcrను గద్దె దించిర్రు. కాబట్టి ఈ కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం నిరుద్యోగులకు, ఉద్యోగులకు, విజ్ఞానవేత్తలకు అనుకూలంగా వాళ్ళ నిర్ణయాలు తీయాలి. ఫిన్లాండ్లో టీచర్లే శాసనాలు చేస్తారు, కానీ భారతదేశంలో తెలంగాణలో ఎవరు శాసనాలు చేస్తారండి? మల్లారెడ్డి లాంటోడు ఎమ్మెల్యే అవ్వడం ఈ దేశానికి రాష్ట్రానికి అరిష్టం. వాడు పనికి మాలినోడు, దుర్మార్గుడు, భూములు కబ్జాలు చేసేటోడు, చెరువులు కబ్జాలు చేసేటోడు. అట్లాంటోడు ఎమ్మెల్యే అయినందుకు మనం సిగ్గుపడాలి. అదేవిధంగా తలసాని లాంటి వాళ్ళు ఎమ్మెల్యే అవుతున్నారు. ఇవాళ నిరుద్యోగులు అయితలేరు. కాబట్టి భవిష్యత్తులో రాజకీయ నాయకుడికి ప్రిలిమ్స్, మెయిన్స్ ఎగ్జామ్ పెడతాం. పెడదామా? రాజకీయ నాయకుడికి ఎగ్జామ్ ఉండాలి, లాంగ్ జంప్ ఉండాలి, హై జంప్ ఉండాలి, షార్ట్ పుట్ ఉండాలి. ఉండాలా వద్దా? లేకపోతే మా బాధలు మీకేం తెలుసురా? మంచిగా కోటీశ్వర్లు ఇళ్ళలో పుడతారు, రియల్ ఎస్టేట్ చేస్తారు, నాలుగు ప్లాట్లు అమ్మడం, ఓ వంద మంది రౌడీలు వేసుకోవడం, ఓ పది బీర్లు తాగిపోయడం, మటన్ చికెన్ కొట్టాలా, ఎమ్మెల్యేగా గెలవాలా. అవన్నీ మారుస్తాం, ఇవి మారుస్తామని చెప్తూ మనోడు ఒక తమ్ముడు సుధాకర్ యాదవ్, అద్భుతమైన సింగర్, పాట వింటే మీరు షాక్ అయిపోతారు. ఇప్పుడు ఆయనకు మైక్ ఇస్తా, తర్వాత ఆట మాట పాట ఉంటుంది. జీవితం జాబ్ చేయడానికి పుట్టలేదు డ్యూడ్, ఎంజాయ్ చేయడానికి పుట్టిర్రు. పొట్టుల జాబ్ వస్తే వచ్చింది, రాకపోతే రాలేదు. యుద్ధ వీరులయ్యా మీరు, నిరుద్యోగులు కాదు. ప్రపంచంలోనే అత్యంత దుర్మార్గుణ్ణి గద్దె దించిన యుద్ధ వీరులు తెలంగాణ నిరుద్యోగులు. ఈ దుర్మార్గపు రాజ్యాన్ని కూలగొట్టిన వీర సైనికులు మీరు. మళ్ళీ ఇంకా ఆత్మహత్యలు ఎక్కడిది? యుద్ధ వీరులు ఎప్పుడన్నా ఆత్మహత్య చేసుకుంటారా? కాబట్టి ఎవరు ఆత్మహత్య చేసుకోవద్దు. రేపు భవిష్యత్ అంతా నిరుద్యోగులదే. నిరుద్యోగులు జాబ్ వస్తే జాబ్ చేయండి, జాబు రాకపోతే మీకు జాబ్ ఇయ్యనోడి మీద యుద్ధం చేయండి అని చెప్తూ నీ పేరు చెప్పు, నువ్వు పాడే పాట, నీ బ్యాక్గ్రౌండ్ చెప్పు. నేను నాకు సైడ్గా వినిపించిండు ఆఫ్ the కెమెరాలో, మామూలుగా లేదు పాట. నేను అలసిపోయినా, మధ్యాహ్నం అన్నం తినకపోయినా ఈయన పాట విని అందరికీ అలసిపోతారు, నాకు ఊపు వస్తుంది ఈయన పాట పాడితే. అంతే కదా బాలకృష్ణ అంటాడు, మీకు నరుకుతే అలుపు వస్తుందిరా, కానీ నాకు ఊపు వస్తుందిరా అంటాడు. నాకు కూడా టాలెంట్ వాళ్ళు ఉంటే అలుపు రాదు, ఊపు వస్తుంది. వస్తుందా రాదా? మీరు అందరు కూడా డప్పు అంత మంచి కొడుతుండు. జీవితంలో ఎప్పుడైనా డ్యాన్స్ చేయని వాళ్ళు డ్యాన్స్ చేయండి, చేసిన వాళ్ళు కూడా చేయండి. నువ్వు పాట పాడాలి, నీ గురించి చెప్పి.
నీ గురించి ఇంట్రడక్షన్
నా పేరు సుధాకర్.
గట్టిగా.
నా పేరు సుధాకర్. నేను పడాలపల్లి గ్రామంలో పుట్టాను. మా అమ్మ నాన్న శివమల్లేశము, మా తల్లి పేరు మల్లమ్మ. నాకు ఒక చెల్లె, ఒక తమ్ముడు ఉన్నారు. నాది మెదక్ జిల్లా.
జిల్లా?
నా నాకు పెళ్ళయింది. నాకు ఒక బిడ్డ. మా భార్య పేరు భవానీ. నాకు పాటలు అంటే చాలా ఇష్టం. నేను రాసుకుంటాను, పాడతాను. అయితే నాకు లైఫ్లో జరిగిన విశేష విషయాల మీద అవగాహన ఉండి నా ఊర్లో జరుగుతున్న నా
నవీన్ కొంచెం కూల్ ఉండండి, మంచి సాంగ్ పాడతాడు.
నా ఊర్లో జరుగుతున్న వ్యతిరేకత అన్ని రాజకీయాలు అన్నీ చూసి నాకు ఆలోచన వచ్చి ఒక ప ఈ ఈ విద్యార్థు ఈ మొత్తం విశ్వవిద్య ఈ ఓయూ యూనివర్సిటీలో చాలామంది ఉద్యోగం రాలేదని చనిపో కొందరు చనిపోతున్నారు. అలాంటివి చేస్ చేయకూడదు. ఎందుకంటే నేను గిట్ట ఒక ప్రైవేట్ కంపెనీలో చేస్ చేస్తున్నా. నాకు అది అక్కడ గిట్ట కార్పొరేట్ వ్యవస్థలో నేను చేయలేను. అలాంటి వ్యవస్థలో చేయలేము. ఎందుకంటే ఎప్పుడు ప్రతి క్షణం ఒత్తిడి ఉంటుంది. అలాంటి అలా అని మనం చనిపోవడం అనేది మంచిది కాదు. అందుకని నేను నేను నిర్ణయం తీసుకొని దానికి ఒక పాట రూపకంలో రాశాను. అదొక పాట మీ అందరి ముందు వినిపించాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇచ్చిన నాకు పిఎంఆర్ అన్న TV Mahipal అన్న గారికి నాకు సహృదయంగా నమస్కారాలు తెలియ తెలియజేస్తున్నా.
PMR TV కొంచెం కొంచెం గట్టిగా పాడు పాట.
ఉరుకుల పరుగుల జీవితానికి ఊరు లేదు, నిలకడ లేదు. నడుస్తున్న ఈ జీవితానికి నడవడి లేదు, నడక లేదు. ఎదుగుతున్న ఈ దేశానికి ఏమవుతుందో తెలియట లేదు. కారు మబ్బుల చీకటి వలలో, నడి సముద్రపు అంచుల వలలో ఈదుతున్న చేప పిల్లకు గమనం తెలియక గదిలేక ముందుకు పోతుంది, ముందుకు పోతుంది. అదేవిధంగా మానవ జీవితానికో అర్థం లే, గమనమే గమ్యమై ఆ గగనాన్ని చేరలేక ఇప్పుడేమవుతుందో తెలియదు, రేపేమవుతుందో తెలియదు. మనిషికి మనిషికి బంధం లేదు, మానవతకు విలువే లేదు. ఉరుకుల పరుగుల జీవితానికి ఊరు లేదు, నిల నడుస్తున్న ఈ జీవితానికి నడవడి లేదు, నడకలేదు. ఎదుగుతున్న ఈ దేశానికి ఏమవుతుందో తెలియలేదు. కారు మబ్బుల చీకటి వలలో, నడి సముద్రపు అంచుల వలలో ఈదుతున్న చేప పిల్లకు గమనం తెలియక గతిలే ముందుకు పోతుంది, ముందుకు పోతుంది. అదేవిధంగా మానవ జీవితానికో అర్థం లేక గమనమే గమ్యమై ఆ గగనాన్ని చేరలేక ఇప్పుడేమవుతుందో తెలియదు, రేపేమవుతుందో తెలియదు. మనిషికి మనిషికి బంధం లేదు, మానవతకు విలువే లేదు.
చప్పట్లు కొట్టాలి కదా.
యాక్చువల్ అయినా lyric writer, lyric writer singer కాదు, రాసుకుంటాడు. అయినప్పుడు కూడా గొంతు గుక్క పడుతున్నా కానీ పాడడానికి ట్రై చేసిండు. కానీ ఆ లిరిక్స్లో ఎంత దమ్ముందో చూసిరా. ఉరుకుల పరుగుల జీవితం ఎటు పోతుందో తెలియదు.
చిన్నగా వాడుతూ దాన్ని మస్తు విను. ఉరుకుల పరుగుల జీవితానికి ఊరు లేదు నిలకడ లేదు, నడుస్తున్న ఈ జీవితానికి నడవడి లేదు నడక లేదు, ఎదుగుతున్న ఈ దేశానికి ఏమవుతుందో తెలియట లేదు, కారు మబ్బుల చీకటి వలలో నడి సముద్రపు అంచుల వలలో ఈదుతున్న చేప పిల్లకు గమనం తెలియక గతి లేక ముందుకు పోతుంది ముందుకు పో. అదేవిధంగా మానవ జీవితానికో అర్థం లేక గమనమే గమ్యమై ఆగగనానిని చేరలేక ఇప్పుడేమవుతుందో తెలియదు, రేపేమవుతుందో తెలియదు, మనిషికి మనిషికి బంధం లేదు, మానవతకు విలువే లేదు అని.
ఇది హై ఏందయ్యా డ్యూడ్, ఎంత అంటే సముద్రంలోని చేప పిల్లకు గమ్యం ఉంటుందా, గమనం ఉంటుందా? అట్లనే భారతదేశంలో ఉన్న మనిషికి గమ్యం లేదు, గమనం లేదు. కోచింగ్ అంటారు, టిఫిన్ సెంటర్లు. పాట రాదు కానీ ట్రై చేస్తున్నా. ఎవరైనా స్పెషలిస్ట్ సింగర్లు ఉన్నారా? స్పెషలిస్ట్ సింగర్ is there ఉన్నారా? రా, ఎవరన్నా పాట ట్రై చేయండి అన్న. ఇంకో పాట ఉంది కదా, ఇంకో పాట కూడా పాడతాడు పల్లె గురించి, అద్భుతంగా పాడతాడు, మామూలుగా ఉండదు. ఆయన ఇంకా సింగర్ కాకపోయినా ట్రై చేస్తుండు. నేను డాన్సర్ కాకుండా డాన్స్ చేస్తున్నా, మీరు ఆడియన్స్ కాకుండా చూస్తుర్రు, అంతే కదా? రైట్,
పల్లెకు పోతున్నారా నేను పల్లెకు పోతున్నారా, పల్లెకు పోతున్నారా నేను పల్లెకు పోతున్నారా, పల్లెనే నా కన్నీచిన పల్లెకు పోతున్నారా, పల్లెకు పోతున్నారా నేను పల్లెకు పోతున్నారా, పల్లెనే నా కన్నీచిన పల్లెకు పోతున్నారా, ఊరు ఏ నాకు ఉద్యమై ఉద్యమము లేపిరాదురా, ఊరు ఏ నాకు ఉద్యమై ఊరు పల్లెనే నా కన్నీచిన పల్లెకు పోతున్నారా, పల్లెనే నా కన్నీచిన పల్లెకు పోతున్నారా, ఉద్యమ పోరాటానికై నేను ఊరిలో ఉద్యమిస్తారా, ఉద్యమ పోరాటానికై నువ్వు ఊరిలో ఉద్యమిస్తారా, పల్లెకు పోతున్నారా నేను పల్లెకు పోతున్నారా, పల్లెనే నా కన్నీచిన పల్లెకు పోతారా.
చప్పట్లు కొట్టారు.
అయితే అయినా ఇది టైంపాస్కి రాయలే ఆయన కంటే ఈ రా మన తెలంగాణ మన హైదరాబాద్లో ఈ కార్పొరేట్ జాబులు అన్నీ చూసి హే ఇదంతా నాకు ఎందుకు అని నీ నోటితోనే చెప్పాలి.
ఊరికి ఈ కార్పొరేట్ వ్యవస్థ మనం బతుకుతున్న ఈ వ్యవస్థ అన్ని అనేది మనిషిని పిప్పిచేస్తానికి మాత్రమే కానీ చూపిస్తానికి ప్రదర్శనలు మాత్రమే ఇట్లుంది. కానీ మనిషి ఎంత నలిగిపోతుండో విద్యార్థులై మీకు తెలుసు, నాకు తెలుసు. నేను నేను ఒక పెళ్ళై ఒక బిడ్డ పాప వాళ్ళని ఎట్లా సంలాంచాలి, ఏ ఏముంటుంది, ఏ పరిస్థితి ఎట్లయితుంది అన్నీ ఈ వయసులోనే నేను చూసిన. కాబట్టి మా మనిషికి జాబ్ లేకున్నా బాధనే, ఏది లేకున్నా బాధనే. అటు దాన్ని నిలబెట్టుకోవాలని ఈ పోరాటంలో మస్తు ఎన్ని తిప్పలు పడతామో అన్ని తిప్పలు పడతాం. కాబట్టి ఇప్పుడు జాబ్ లేదు ఏది లేదు కాదు, మనం ఏడ ఏడైతే మనం నిలగలుగుతామో ఆడికి పోయి కొట్లాడితే ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాము అని నేను నా పల్లెను ఎంచుకొని నా పల్లెకే తిరిగిపోయి నా పల్లెనే రాజకీయ వేదికగా చేసుకుని వ్యవసాయం చేసుకుంటూ ఆ రాజకీయ అరంగేట్రం చేసి నా ఊర్లోనే మీరు ఇక్కడ కొట్లాడుతున్నారు, నేను ఊర్లో కొట్లాడదామని వెళ్తున్నా. నేను ఊరికి పోతా, ఊరికి పోయి కొట్లాడతా. నా ఊరు నా ఊరినే నేను నిలబెట్టుకొని నా ఊర్లోనే ఏదైనా నా ఊర్లో ఇంతవరకు ఒక గవర్నమెంట్ జాబ్ గిట్ల లేదు. అలాంటి చదివే వ్యవస్థ అంటే చదివించే రాజకీయంగా వాళ్ళు ఎదిగిన వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళు మాత్రం ఏం వీళ్ళకు చేయాలని ఒక దృక్పథంతో ముందు రారు. ప్రైవేట్ స్కూళ్ళు ప్రైవేట్ వాటికి పంపిస్తారు. ఈడేమవుతుంది, మన గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళకు ఎంతైనా ఈ కమ్యూనికేషన్ వల్ల కమ్యూనికేషనే ఉండదు మనకు. కమ్యూని ఆ కమ్యూనికేషన్ లేకపోవడం వల్ల మనం ఎంత ఇంటర్వ్యూ ఫేస్ చేయలేం, ఏం చేయలేం. తిరిగి మళ్ళీ ఏదో ఒక అరకొర జాబ్ చేసుకుంటూ మళ్ళీ దిగజార్చి వచ్చి మళ్ళీ వీళ్ళని ఇంటి ఫ్యామిలీని సంలాంచాలంటే మనకు మరీ మరీ ఇబ్బంది అవుతుంది. అలాంటి కాకుండా మనం ఏదైతే కావాలనుకున్నామో ఏదైతే చేయగలుగుతామో దాంట్లో మాత్రమే నిలబెట్టుకోగలుగుతాం, వేరే దాంట్లో మాత్రం నిలబెట్టుకోలేము, అది చేయలేము కూడా.
అది
అది చేసినా మన మన మనస్తృప్తి అనేది ఇవ్వదు.
ఉండదు.
కాబట్టి నేను ఇంటికి పోయి నా రాజకీయమైన ఏదైనా వ్యవసాయమైనా నా ఇంటి నా ఇంటితోటి కొట్లాడతా, నా ఫ్యామిలీతోటి కొడతా, వాళ్ళకే చెప్తా, వాళ్ళతోటే ఇది కాదమ్మా ఇది అని చెప్పుకొని వాళ్ళనే మెప్పించుకొని వాళ్ళనే చేస్తా అని నేను ఇంటికి పోదాం అనుకుంటున్నా. ఇదే అందుకే పాట రాసిన.
అందుకని ఈ పాట రాసిన. ఇంకేదైనా పాట వస్తుందా?
మన సాక్షిని చంపుకొని ఈ మానవతము లేని జీవితాల మధ్య ఎన్ని నాళ్ళు నేను బతకాలిరా, ఎడలేని పక్షిగా ఎన్ని నాళ్ళు జీవించాలి, ఉద్యమ నేపథ్యానికై నేను ఊపిరుదుతున్నానమ్మా, ఉద్యమ నేపథ్యానికై నేను ఊపిరుదుతున్నానమ్మా, నవ సమాజ నిర్మాణానికి నాంది పలుకుతున్నానమ్మా, నవ సమాజ నిర్మాణానికి నాంది పలుకుతున్న, ఆశలే లేని జీవితాలకే ఆదరణనవుతానమ్మా, ఆశలే లేని జీవికే ఆదరణనవుతానమ్మా, మానవత విలువలు తెలిసిన మనిషిగా నేను బ్రతుకుతానే అమ్మా, మానవత విలువలు తెలిసిన మనిషిగా బ్రతుకుతానే, ఉద్యమ నేపథ్యానికై నేను ఊపిరుదుతున్నానమ్మా, ఉద్యమ నేపథ్యానికై నేను ఊపిరూదుతున్నానమ్మా. మానవ మనుగడ విలువలు తెలిసిన మనిషిగా నేను బతుకుతనే అమ్మా.
సూపర్ సూపర్ క్లాప్స్ కొట్టాలి. కొట్టు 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 కొట్టు. హై హై హై. బా సపోర్ట్ కొట్టాలి. ఇది ఎట్లుందంటే రికార్డింగ్ డ్యాన్స్ ఊర్లలో ఏదో కొట్టినట్టు ఆయన ఎగిరినట్టు ఉంది. సరే ఏదైతే ఉంది మీ అందరు, అది కూడా తప్పు కాదు, దాన్ని తక్కువ అంచనా వేయాల్సిన అవసరం లేదు. సురేష్ అన్న డప్పు వినని చెవులు అవి చెవులే కావు, అవునా కాదా?